ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, మీకందరికీ దేవుని నామములో వందనములు. అంశము నీకు ప్రతిఫలము కావాలంటే. రోమా 2:6 ఈ విధంగా తెలియజేస్తుంది: ఆయన ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. రోమా 2:6 వాక్యములోని ముఖ్య సారాంశం ఏమిటంటే, దేవుడు నిష్పక్షపాతంగా ప్రతి వ్యక్తిని వారి క్రియల చొప్పున తీర్పు తీర్చి తగిన ప్రతిఫలం ఇస్తాడు. అంటే మంచి చేసిన వారికి నిత్యజీవం, చెడు చేసిన వారికి శిక్ష వస్తుందని. ఇది దేవుని న్యాయాన్ని మరియు ఆయన ప్రతిఫలాన్ని వివరిస్తుంది. దీని ద్వారా మనుషులు తమ చర్యల ఆధారంగా నిత్యత్వములో తమ స్థానాన్ని నిర్ణయించుకుంటారని తెలియజేస్తుంది. వాక్య వివరణ: దేవుని న్యాయం. దేవుడు అందరినీ వారి క్రియల ఆధారంగా తీర్పు తీరుస్తాడు. ఎవరిని పక్షపాతము చూపడు. ఇది యూదులైనా, అన్యులైనా, పరిశుద్ధులైనా, పాపులైనా అందరికీ వర్తిస్తుంది. ప్రతిఫలం: మంచి క్రియలు. స్థిరంగా మంచి చేస్తూ నిత్య జీవాన్ని కోరుకునే వారికి దేవుడు మహిమ, ఘనత, అమరత్వము, నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. చెడు క్రియలు. పాపము చేయు వారికి శిక్ష, కోపము, దేవుని ఉగ్రత కలుగుతుంది. మానవ ప్రయత్నం. కేవలము మంచి పనులు చేయడం ద్వారా ఎవరూ దేవుని కృపను సంపాదించుకోలేరు. ఎందుకంటే అందరూ పాపము చేశారు. రోమా 3:23. సమగ్ర తీర్పు. దేవుడు బాహ్యక్రియలతో పాటు మన హృదయాలను, ఆలోచనలను కూడా చూస్తాడు. తదుపరి సందర్భం. ఈ వాక్యము పాపము నుండి రక్షణ కేవలము క్రియల ద్వారా కాదని, దేవుని కృప ద్వారా, విశ్వాసము ద్వారానే లభిస్తుందనే పెద్ద సిద్ధాంతాన్ని దారితీస్తుంది. రోమా 2:6, 11 చదవండి. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెదుకువారికి నిత్యజీవమునిచ్చును. అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదికి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును. దుష్కార్యము చేయు ప్రతి మనుష్యుని ఆత్మకు, మొదట యూదునికి, గ్రీకు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగును. సత్క్రియ చేయు ప్రతివానికి, మొదట యూదునికి, గ్రీకు దేశస్థునికి కూడా మహిమయు ఘనతయు సమాధానమును కలుగును. దేవునికి పక్షపాతము లేదు. ప్రియులారా, సంక్షిప్తంగా రోమా 2:6 దేవుని న్యాయాన్ని మరియు ప్రతి వ్యక్తి తన క్రియలకు తగిన ప్రతిఫలాన్ని పొందుతాడనే నిజాన్ని నొక్కి చెబుతుంది. ఇది రక్షణకు మార్గము కనుగొనడానికి ఒక ముఖ్యమైన పునాది. ప్రియులారా, మన పునాది విశ్వాసమే, యేసయ్యే. రాయి అయిన యేసయ్య పునాది పైన మన జీవితాలను కట్టుకోవాలి. అప్పుడు ఈ లోకంలో వరదలాంటి ఎన్ని కష్టాలు వచ్చినా పడిపోకుండా స్థిరంగా ఉంటాము. అప్పుడు యేసయ్య అంటారు, "భళా మంచి దాసుడా, ఇదిగో నీ క్రియలకు తగిన ఫలము" అని జీవకిరీటమును ఇస్తాడు. అటువంటి కృప దేవుడు మనకు దయచేయ.